నాటు సారా బట్టీలు ధ్వంసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ బయపరెడ్డిపాలెం గ్రామం శివారులో నర్సీపట్నం రూరల్ సీఏ రేవతమ్మ తమ సిబ్బందితో పాటు సారా బట్టీలపై దాడులు నిర్వహించారు. ఈ దాడులో భాగంగా మంగళవారం బయపరెడ్డిపాలెం గ్రామం శివారులో 3000 లీటర్ల బెల్లపు పులుపును ధ్వంసం చేశారు. వాటితో పాటు వంట పాత్రలు మరియు 2 గ్యాస్ సిలిండర్లు స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఈ దాడుల్లో టౌన్ ఎస్ఐ జె రమేష్ మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు.
ఇందులో ఇటు పక్క వస్తావా?
వద్దు మేడం, ఎలాగ?
అది వీళ్ళు మన గుర్తానికి ఎడితే చెప్తాండి.
లేదమ్మా, ఉంటుంది.
ఎల్లబ్బాయి.
మీరు పడుతున్నారు.
అలా అలా మీదకి వెళ్ళిపోను, అలా మీదకి అలా తీసుకుంటే అలా మీదకి వెళ్ళండి.
మొత్తం.
పైప్ తీసుకుని లాగండి గ్యాస్.
టాప్ అలా పెట్టు, అలా పెట్టు, కిరణాలు పెట్టు. అది అది అలా అలా తీ.
మీరు ఇచ్చేస్తామంటే వెళ్ళిపోతుంది.
చూడు చూడు.
అవసరం లేదు, అవసరం లేదు.
మొత్తం సరౌండింగ్స్ తీయమ్మా.
ఓకే. డ్రమ్ములు లేవా? ఉన్నాయట. ఇప్పుడు వస్తుందా చూడు, పైకి ఎత్తడానికి
అవుతుంది కదా, ఇద్దరు ఎత్తండి.
అయిపోతుంది.
అమ్మా, ఇంకంతే, ఎత్తు.
పడు, అయిపోతుందిలే.
అబ్బా, బయట అమ్మే కంపల.
నువ్వు పడు, పట్టమ్మా.
నేనా?
నువ్వు పట్టు అలాగే. నువ్వే గోతులో పంపిద్దాం. లేకు,
వల్ల
లేవు బయటగా పట్టుకో.
అదే గోతులో పంపిస్తే సరిపోద్ది కదా సార్?
అలా అలా గోతులు పంపితే పోన్లే, అలా పోసిలే,
సరే, అదే గోతులో.
వద్దులే.
పోసి పోసి.
మొత్తం.
పసుపు అమ్మ, ఇది పసుపు, పచ్చి పసుపు చాలా మంచిది తెలుసా? దీనికి వంటలో వండుకుంటారు.
అవును, పచ్చి పసుపు.